కార్యక్రమానికి వచ్చిన మాకు స్వాగతం పలికిన, ముఖ్యంగా శుభసూచకంగా పసుపు బట్టల్లో స్వాగతం పలికిన నా అక్క చెల్లెలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాటి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జనసేన సోదరులకు, బీజేపీ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. అమ్మా, ఇంకా 5 రోజులు, 5 రోజుల్లో మన ఎన్నికలకు వెళ్తున్నాం. 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఏం అభివృద్ధి జరిగింది, ఏం చేశామంటే ఏ ఒక్క వైసీపీ నాయకుడు సమాధానం చెప్పలేట్లేదు. ఈ రోజు మనకు కావలసిన నాయకుల్ని, మనకు అభివృద్ధి చేసే నాయకుల్ని ఎన్నుకోవడంలోనే మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, ఈ రోజు శిరీషమ్మ బిజీగా ఏం లేదు, రేపటితోని ప్రచారం ఆగిపోతుంది. మరి స్వామి గారు సీనియర్ లీడరు, ఇప్పుడు వరకు నేనున్నానమ్మా, నేను చూసుకుంటాను పెద్దమురహరిపురం అన్నారు. మళ్ళీ ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి అమ్మా మా ఆడపిల్లల్ని అని అన్నారు కాబట్టి ఆయన మీద గౌరవంతో వచ్చాను. మీ అందరి మీద ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే 2019లో ఓడిపోయినా కూడా మా ఆడపిల్ల మళ్ళీ గెలుస్తుందని నమ్మకంతో ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడు కూడా పార్టీని వదలలేదు. అదే ఈ రోజు నేను నా ధైర్యంగా ఈ రోజు ఇంత దాకా రావడానికి ఉపయోగపడింది. ఈ రోజు రాష్ట్రం అంతా పసుపు గాలి వీస్తుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ధైర్యంగా ఈ రోజు ముందడుగేస్తున్నారు. ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక మోడీ గారు రాష్ట్రాన్ని 5 సంవత్సరాలుగా భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ రెక్కలు విరవడానికి ముగ్గురు కలిసి చేతులు కలిపి ముందుకు వస్తున్నారు. 5 సంవత్సరాలుగా ఎక్కడ ఒక్కటి కూడా అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, మరి పవర్ బోర్లు లేవు, కనీసం కాలువలు లేవు, వీధి దీపాలు లేవు. ఏం చేశారంటే ప్రజల మీద చెత్త పన్నులు వేసి, ప్రజల మీద పన్నులు, ప్రజల మీద 9 సార్లు ఈరోజు విద్యుత్ కరెంటు ఛార్జీలు పెంచి మన దగ్గర నుంచి పిండుకుంటున్నారు తప్పితే ప్రజలకు చేసిందేమీ లేదు. ఈ రోజు వైసీపీ నాయకులు అహంకారంతో మాట్లాడుతున్నారు, మేమేమి అభివృద్ధి చేయకపోయినా, మేము ఎక్కడ ఎటువంటి పనులు చేయకపోయినా ఓటుకి 2000 3000 ఇచ్చి కొంటామని పొగరుతో మాట్లాడుతున్నారు. మీ అందరికీ ఒకటే ప్రశ్నిస్తున్నాను, 5 సంవత్సరాల కష్టం, 5 సంవత్సరాలు ఇక్కడ మరి వసంత స్వామి గారి మీద ఎలాంటి కేసులు పెట్టారో మీకు తెలుసు. 5 సంవత్సరాలు ఆయన ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు. 5 సంవత్సరాలు మన అన్ని మోసాలే చేశారు. ఈ రోజు పెన్షన్ల మోసం, ఆడపిల్లలకి ఈ రోజు ఇచ్చే చేయూతల మోసం, ఈ రోజు సిపిఎస్ రద్దు మోసం, అన్నా క్యాంటీన్ లేవు, ఆదరణ పథకాలు లేవు, ఆడపిల్లలకి పెళ్లిళ్ళకి ఇచ్చే పెళ్లి కానుకలు లేవు, చంద్రన్న బీమా లేవు, ఆఖరికి నిరుద్యోగుల భృతి ఇచ్చే నిరుద్యోగ భృతి లేదు కదా, వాళ్ళకి ఉద్యోగాలు కూడా తీసి పడేశారు. ఈ 5 సంవత్సరాల కష్టాన్ని ఈ రోజు లక్షలు పోసి మన పిల్లలకు చదివిస్తుంటే 5,000 ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తారట, లేకపోతే ఫిష్ మార్ట్, చికెన్ మార్ట్ లో కూర్చోబెడతారంట. దాని గురించా మన పిల్లల్ని చదివించామని అడుగుతున్నాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన ముందుకు వచ్చారు. వచ్చే 2 నెలల లోపలే ఈ రోజు 2 లక్షల మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి మళ్ళీ ఉద్యోగాలు తీసుకొని వస్తారు.
50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 4000 పెన్షన్ తో మన ముందుకు వస్తున్నారు. ఇంతకు ముందున్న బీసీ లోన్లు కానీ, ఎస్సీ ఎస్టీ లోన్లు కానీ, మైనార్టీ ట్రైకార్ లోన్ కానీ ఏమన్నా ఉన్నాయని అడుగుతున్నాను. 5 సంవత్సరాలు ఏమీ చేయకుండా ఈ రోజు పొగరుతో మాట్లాడుతున్నారు. ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఇస్తే 5 సంవత్సరాలు మన పండు కష్టానికి మనకి డబ్బులు వస్తాయి. ముఖ్యంగా ఉద్దానం అంటే జీడిపప్పు. ఈ రోజు జీడి పిక్కల రైతులకి ఎక్కడ మద్దతు ధర ఉందని అడుగుతున్నాను. గతంలో తెలుగుదేశంలో 13,000 14,000 ఉన్న మద్దతు ధర ఈ రోజు మంత్రి గారు రాగానే 6,000కి 7,000కి పడితే కనీసం మంత్రి సమాధానం చెప్పట్లేదు. మంత్రి కదా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో రోజు మాట్లాడతాడు కదా, మా పలాసలో ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ధర ఇమ్మని అడగొచ్చు కదా. ఇక మత్స్యకారులు, ఒక మత్స్యకారుడు ఎమ్మెల్యే అయ్యాడు, ఒక మత్స్యకారుడు మత్స్యకార శాఖకు మంత్రి అయ్యాడని సంతోషించారు. కానీ ఎక్కడైనా తెలుగుదేశం హయాంలో ఉన్న మత్స్యకారులకు ఇచ్చిన ఏ ఒక్క సంక్షేమ పథకాలు కానీ అమలవుతున్నాయా? ఈ రోజు కనీసం షెల్టర్లు లేవు, షెడ్డులు లేవు, ఈ రోజు ఎక్కడ కూడా సబ్సిడీలు లేవు, బోటుకు సబ్సిడీ లేదు, ఇంజన్ సబ్సిడీ లేదు, ఆయిల్ కూడా.